ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 23వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు ప్రేమలో కొత్త మలుపు ఉంది. అది ఏంటి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశివారు సమతుల్యతకు ప్రతీక. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం, గురూజీ గోవిందరాజు గారు. వ్యాపారం, చదువు, పిల్లల్లో జ్ఞాపకశక్తి క్షీణత, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, పుత్ర సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, భయం, శనిరంగం, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 995153. మీరు ఎప్పుడూ మనసులో ఉన్న భావాలను బయటపెట్టే ముందు వాటిని తూకం వేసే వ్యక్తులు. కానీ ఈ ఆదివారం నవంబర్ 23వ తేదీ రోజు మీ యొక్క జీవితంలో ప్రత్యేకమైన మలుపు తీసుకుని రానుంది. ప్రేమ, భావోద్వేగాలు, కుటుంబం, కెరియర్, ఆర్థిక స్థితి, ఆరోగ్యం అన్నింటిపైనా ఈరోజు ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా ప్రేమలో కొత్త మలుపు మీ హృదయాన్ని సంతోషంతో నింపబోతుంది. ఈరోజు మీ యొక్క ప్రేమ జీవితంలో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మీకు మరియు మీ భాగస్వామికి మధ్య ఉన్న అపార్థాలు, తగవులు ఇవన్నీ కూడా క్రమంగా కరిగిపోతాయి. మీరు మాట్లాడే ప్రతి మాటలో చల్లతనం కాకుండా ఆప్యాయత కనిపిస్తుంది. ఇంతకాలం దూరంగా ఉన్న వ్యక్తి మళ్లీ మీ జీవితంలోకి అడుగుపెట్టే అవకాశముంది. ఇది మీకు ఒక కొత్త ఆరంభమవుతుంది. మీరు ప్రేమను మరో కోణంలో చూడబోతున్నారు. ఇది కేవలం అనురాగం కాకుండా పరస్పర గౌరవం, అర్థం చేసుకోవటమే అని మీరు తెలుసుకుంటారు. ఒకవేళ మీరు సింగిల్ అయితే కనుక ఈ ఆదివారం ఒక కొత్త వ్యక్తి మీ యొక్క జీవితంలోకి వస్తారు. చిన్న పరిచయం పెద్ద అనుబంధంగా మారే అవకాశముంది. మీరు ఈరోజు ఎవరైనా సరే ప్రత్యేకమైన వ్యక్తితో మాట్లాడితే కనుక ఆ సంభాషణ మీ యొక్క భవిష్యత్తును మార్చగలదు. మీ చిరునవ్వు, మీ మాటల మాధుర్యం ఆ వ్యక్తిని ఆకర్షిస్తుంది. తులారాశివారు ఈరోజు పనిలో తేలికగా కాని తెలివిగా వ్యవహరిస్తారు. మీకు ఉన్న సృజనాత్మకత, సమతుల్యత గుణం వల్ల సహచరులు కూడా మీ మీద ఆధారపడతారు. మీరు చేస్తున్న పనిలో ఉన్న నిబద్ధత మీకు పెద్ద అవకాశాల తలుపు తడుతుంది. వాణిజ్య రంగంలో ఉన్నవారు కొత్త ఒప్పందం లేదా భాగస్వామికి సంతకం చేసే అవకాశముంది. ఆ ఒప్పందం భవిష్యత్తులో లాభదాయకంగా ఉంటుంది. కానీ నక్షత్రాల ప్రకారం మీరు అతి త్వరిత నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రతి అంశాన్ని జాగ్రత్తగా పరిశీలించి సంతకం చేయటం చాలా మంచిది. ఇక నక్షత్రాలు సూచిస్తున్నట్లు ఈరోజు ఆర్థిక పరిస్థితి మితమైన స్థాయిలో ఉంటుంది. పెద్ద లాభాలు కాకపోయినా స్థిరత్వం ఉంటుంది. ఎవరో మీకు తిరిగి ఇవ్వాల్సిన డబ్బు ఈరోజు తిరిగి రావచ్చు. అలాగే మీరు కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకుంటే ఆ ఆలోచనను కొంచెం వెనక్కి వేయటం మంచిది. ఈరోజు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తుపై ప్రభావం చూపవచ్చు. కాబట్టి సలహా తీసుకుని ముందుకు వెళ్లటం ఉత్తమం. కుటుంబ సభ్యుల సలహా, ముఖ్యంగా పెద్దల మాట ఈరోజు మీకు మేలు చేస్తుంది. కుటుంబంలో సౌఖ్యం నెలకొంటుంది. చిన్న తప్పులు, అపార్థాలు తొలగిపోయి ప్రేమ, నవ్వులు తిరిగి వస్తాయి. ఎవరైనా పెద్దవారు మీకు ఒక మంచి సలహా ఇస్తారు. అది మీ యొక్క జీవిత మార్గాన్ని స్పష్టంగా చూపిస్తుంది. కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు ఆనందాన్నిస్తుంది. స్నేహితులతో కలిసి ఒక చిన్న గెట్ టుగెదర్ లేదా బయటికి వెళ్లే అవకాశం ఉంది. ఈ సందర్భం కొత్త పరిచయాలకి కూడా దారితీస్తుంది. మీరు ఎవరైనా కొత్త వ్యక్తిని కలిసే అవకాశం ఉంది. అది ప్రేమ, స్నేహం రెండింటి మేళవింపుగా మారవచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు కొంత శ్రద్ధ అవసరం. మీరు మానసిక ఒత్తిడి తగ్గించుకోవటం ముఖ్యం. ఎక్కువగా ఆలోచించకుండా స్వల్ప వ్యాయామం చేయటం, నడక లేదా ధ్యానం చేయటం మంచిది. జీర్ణ సంబంధ సమస్యలు, అలసట అనిపించే అవకాశం ఉంది కాబట్టి సమయానికి ఆహారం తీసుకోవటం, నీటిని ఎక్కువగా తాగటం అవసరం. మీ మనసు ఆనందంగా ఉంటే ఆరోగ్య పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. ప్రేమలో వచ్చిన సంతోషం మీ ముఖంలో సహజంగా చిరునవ్వును తెస్తుంది. అది మీకు ఈరోజు సహజ చికిత్సగా పనిచేస్తుంది. ఈరోజు నక్షత్రాలు ఏం సూచిస్తున్నాయంటే మీరు మీ అంతరాత్మతో మాట్లాడవలసిన సమయం వచ్చింది. మీలో ఉన్న సందేహాలు, అస్థిరతను తీరుస్తూ కొత్త నమ్మకం ఏర్పడుతుంది. గాలితత్వ రాశిగా తులారాశివారు భావోద్వేగంగా మరియు ఆలోచనాత్మకంగా ఉంటారు. ఈరోజు మీరు ధ్యానం లేదా ప్రార్థనలో కాసేపు గడిపితే మీలో ఉన్న అస్థిరత తగ్గిపోతుంది. శుభరంగు వచ్చేసి లైట్ పింక్ కానీ లేదా స్కై బ్లూ కలర్ కానీ, ఇవి రెండూ కూడా ఈరోజు మీకు అదృష్టాన్ని పెంచుతాయి. శుభ అంకె వచ్చేసి 6. శుభ సమయం ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు. శ్రీలక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆర్థిక స్థిరత్వం మరియు ప్రేమలో సంతోషం లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.